హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం చిన్ని చిన్ని ఆనియన్ సమోసాలను ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వీటి కోసము మైదా పిండినైతే తీసుకున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. మేమైతే మైదా పిండి తీసుకున్నాము. ఇప్పుడు మైదా పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండినైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ చపాతీ రుద్దుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా పిండినైతే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నందుకు ఈ కన్సిస్టెంట్లో పిండినైతే కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసం ఏమేం కావాలో తయారు చేసుకుందాము. ఆనియన్ samosa కదా, అందుకనేసి ఆనియన్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాము. ఇలా ఆనియన్స్ అన్నీ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మేము స్టఫింగ్ కోసం అటుకులు కూడా తీసుకున్నాము. అటుకులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి మూడు వేసి ఇవి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాము. స్టఫింగ్కి పెద్ద ప్రాసెస్ ఏం లేదు, సింపుల్గా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. సమోసాలు ఎన్నో రకాలు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు ఆనియన్ samosa ట్రై చేస్తున్నాము. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. ఈ పిండిపై మైదా పిండి చల్లుతూ చపాతీల్లాగా రుద్దుకోవాలి. చాలా పల్చగా రుద్దుకోవాలి, అప్పుడే సమోసాల షీట్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మార్కెట్లలో samosa షీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవైనా తీసుకొని మనం samosa చేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని అంతటిని ఇలా షీట్స్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ పై ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ లేకుండా ఊరికే ప్యాన్ పై అటు ఇటు కాల్చుకోవాలి. దీనివల్ల ఏంటంటే పిండి అనేది మన చేతులకు అతుక్కోకుండా బాగా వస్తాయి. ఇలా మొత్తం చేసుకున్న చపాతీలను అన్నింటినీ కాల్చుకోవాలి. చూడండి, కాల్చుకున్న తర్వాత చపాతీలన్నీ ఇలా ఉన్నాయి. మరి ఎక్కువగా కాల్చుకోకూడదు, జస్ట్ లైట్గా అలా వేసి తీసేసేయాలి. ఇప్పుడు ఈ షీట్స్ని పర్ఫెక్ట్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. అందుకోసం అనేసి ఏమవుతుందంటే సైడ్స్ ఇలా కత్తితో అంతా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీసెస్ అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకోండి, ఇవి కూడా తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక షీట్ లాగా పొడవుగా కట్ చేసుకోవాలి.
ఇంకా మీరు ఒక్క షీట్తోనే కొలత పెట్టేసుకొని మిగతా అన్నిటిని కూడా కట్ చేసుకోవచ్చు. ఆలోపు ఒక కప్లో కొద్దిగా మైదా పిండి వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ షీట్స్ని అతికించుకోవడం కోసం మనకు ఈ మిశ్రమం అయితే అవసరమవుతుంది. ఇలా చేసిన చపాతీలను అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ని అన్నింటినీ మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తింటే స్నాక్స్గా చాలా బాగుంటాయి, అవేం వేస్ట్ కావు. ఇలా మొత్తం అన్ని షీట్స్ని అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని సమోసాలాగా చుట్టేసుకోవాలి. ముందుగా షీట్ తీసుకొని దాన్ని ట్రయాంగిల్ షేప్లో అయితే మర్చాలి. అక్కడ మర్చే దగ్గర ముందుగా కలుపుకున్న మైదా పిండిని అయితే పెట్టుకోవాలి, అతుక్కుపోతుంది. తర్వాత దాన్ని ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లో చేసుకొని ఆ షేప్లో మనం స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇలా పర్ఫెక్ట్గా రాదు అని అనుకుంటే samosa మేకర్స్ కూడా ఉంటాయి, వాటినైనా తీసుకోండి, లేదా samosa షీట్స్నైనా యూస్ చేయండి. అవి రెండు లేనప్పుడు ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా స్టఫింగ్ పెట్టి ఇప్పుడు ఇది మొత్తం క్లోజ్ అవ్వడం కోసం కూడా ఇక్కడ కూడా ఆ మైదా పిండిని అయితే పూసుకోవాలి. పూసుకున్న తర్వాత ఇలా మొత్తం క్లోజ్ చేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా క్లోజ్ చేయాలి. ఇలా మొత్తం తయారు చేసుకున్న షీట్స్ని అన్నింటినీ స్టఫ్ చేసుకొని తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇలా మేము మొత్తం అన్నీ తయారు చేసి పక్కన పెట్టేసాము. ఇప్పుడు స్టవ్ పై అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ మనం అంతా ఫినిష్ చేసే లోపల ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల హైజీనిక్గా ఉంటుంది, అలాగే మనం ఇష్టంగా కూడా తినొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు అన్నిటిని ఇలా తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాము. స్టవ్ పై ఆయిల్ కూడా బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న సమోసాలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒక సైడ్ మొత్తం కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సమోసాలను అయితే వేయించుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్న అన్ని సమోసాలను వేయించుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ సమోసాలు అయితే రెడీ అయిపోతాయి. మీకు ఏ సమోసాలు అంటే ఎక్కువ ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంతమందికి చిన్ని చిన్ని సమోసాలు తినడం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. చూసారుగా, పర్ఫెక్ట్గా onion samosa అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంలో బెస్ట్ స్నాక్స్. నాలుగైదు వాటిని ఈజీగా తినేయచ్చు. బాగా తినేవాళ్ళు ఇంకా ఎక్కువే తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.